నీకు వందనాలు తెలియజేస్తున్నాను. వారి కుటుంబం నిమిత్తమే ప్రార్థించండి. మరి మన మధ్యలో వచ్చినటువంటి ఏపీఎఫ్ అధ్యక్షులు మరి నున్న ప్రభుకుమార్ గారిని వచ్చి వేదికను అలంకరించవలసిన కోరుతున్నాను. ఆయనకి గ్రీటింగ్స్ ఇస్తాను, లేట్గా వచ్చినా సరే. తమ్ముడు, మా తమ్ముడు, అలాగే మా అన్నయ్య నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. అలాగే షడ్రక్ గారు వచ్చారు, అలాగే నాగార్జున గారు కూడా వచ్చారు. వీళ్ళందరూ ఒకప్పుడు యూత్గా మేమందరూ నడిచేవాళ్ళు. వారు కూడా రావటం చాలా చాలా వందనాలు. ఈ సమయంలో నున్న ప్రభుకుమార్ గారిని ఏపీఎఫ్ అధ్యక్షులు, అలాగే శాంసన్ గారు కూడా వచ్చారు. ఆయనే నిన్నంతా ఈ కార్యక్రమానికి అన్నీ తానే నడిపించారు. ఎందుకంటే ఈ పర్మిషన్ రావటంలో ఎంతో ఆయన తన యొక్క చాకచక్యాన్ని ప్రదర్శించి మమ్మల్ని ముందుకు నడిపించారు. వారికి చాలా ధన్యవాదాలు. ఈ సమయంలో నున్న ప్రభుకుమార్ గారికి టైం ఇస్తున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నాకు ఈ సమయం ఇచ్చినటువంటి దేవుని యొక్క సోదరులు, టౌన్ క్రిస్టియన్ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు సోదరులు రాజకిషోర్ అన్నయ్య గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి పెద్దలు దివాకర్ గారికి, అలాగే నేటి వర్తమానికులు సాయిబాబు గారికి, అలాగే వేదిక ఉన్న దైవజనులకు అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Happy Christmas, merry Christmas. Christmas అంటే సందడి మనందరికీ తెలుసు. మనకొక్కడికే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఇష్టపడేటువంటి, సంతోషించేటువంటి ఈ యొక్క క్రిస్మస్ వేడుకను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. అమలాపురం మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఏపీఎఫ్ పక్షాన టౌన్ క్రిస్టియన్ యూత్ వారికి శుభాలు తెలియజేస్తున్నాను. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా సోదరులు రోనాల్డ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు నాటి నుండి నేటి వరకు జరుగుతూ అనేక మందికి ఆశీర్వాదకరంగా, ఈ పట్టణానికి ఎంతో దీవెనకరంగా ఉన్నటువంటి విషయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ, రాబోతున్నటువంటి దినాల్లో టౌన్ క్రిస్టియన్ యూత్ వారి ద్వారా అనేకమైనటువంటి మేలుకరమైనటువంటి విషయాలు, మేలుకరమైనటువంటి కార్యక్రమాలు జరిపించాలని నేను ఆశీ ఆశీర్వదిస్తూ, కృప కలిగినటువంటి దేవుడు మరొక క్రిస్మస్ సంతోషాన్ని జరుపుకునేటువంటి భాగ్యాన్ని మనందరికీ మరొక సంవత్సరం మనకి ఇచ్చినందుకై దేవాదేవుని స్తుతిస్తూ నా యొక్క శుభాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Thank you తమ్ముడు, thank you very much. ఎందుకంటే తమ్ముడు నిజంగా మాకు అండగా ఉంటాడు. కష్టకాలంలో తానే ఫోన్ ఎత్తడు కానీ కష్టకాలంలో మాత్రం మాకు దగ్గరగా ఉంటాడు. నేను ఈ మధ్యన అడుగుదాం అనుకుంటున్నాను మా తమ్ముడిని, ఏం తమ్ముడు నిరంతరం ఫోను దూరంగా పడేసావా అని అడుగుదాం అనుకుంటున్నాను. కనుక తమ్ముడు యూపీఎఫ్, ఏపీఎఫ్ అన్ని అధ్యక్షులు చేశాడు, రాష్ట్ర అధ్యక్షుడు కూడా చేయబోతాడు. మీ అందరూ ప్రార్థించండి. ఒక మాట మీద నడిపిస్తాడు క్రైస్తవులందరినీ. నేను ఆ యొక్క బిలీవ్ నాకు ఉంది. కనుక నిన్న దినం తమ్ముడు ఒక మాట చెప్పాడు, ఎంతవరకైనా ఈ యొక్క ప్రాంతంలో మనం చెయ్యాలనే ఈ పర్మిషన్ కొరకు మనం ఎక్కడికైనా వెళ్దాం అని చెప్పాడు. నాకు మొదటి వ్యక్తి ఏంటంటే ఇన్విటేషన్ ఇస్తే తమ్ముడు ఈ పర్మిషన్స్ వద్దు, ప్రాబ్లం ఉన్నాయి అని అని అనుకుంటే వెంటనే ఒక మాట చెప్పాడు, అన్న మనం ఎంతవరకైనా వెళ్దాం అన్నయ్య, మనది కరెక్ట్ అన్నాడు. అందుకనే మనకి పోరాట పటిమన్న క్రైస్తవ యోధులు కావాలి. అలాంటి వ్యక్తుల్లో తమ్ముడు ఏపీఎఫ్ అధ్యక్షులు నున్నా ప్రభుకుమార్ గారు, వారి కుటుంబం మరి కొంకాపల్లి ప్రాంతంలో మరి ఉన్నతమైన సేవ చేస్తుంది. అందుబట్టి దేవుని స్తుతిస్తున్నాను. చిట్టిబాబు గారిని కూడా రెండు మాటలు తెలియజేస్తున్న కోరుతున్నాను. రండి అంకులు.
నాకు ఈ అవకాశం కల్పించినటువంటి దేవాది దేవునికి ముందుగా వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas, happy Christmas. మరి అమలాపురం టౌన్ క్రిస్టియన్ యూత్ అసోసియేషన్కి మరి అధ్యక్షులుగా ఉన్నటువంటి మరి కిషోర్ గారికి మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రోనాల్డ్ గారు, కిషోర్ గారిని కూడా.